ఆది కాండం ఒకటో అధ్యాయంలో దేవుడు ఆది అందు భూమి ఆకాశములను అందులో సమస్తమును సృజించెను. ఓ ముక్క అయిపోయింది. రెండో ముక్క, రెండో అధ్యాయంలో ఆదాము అవ్వ అనే మానవులను దేవుడు సృజించగా మానవ యుగం ప్రారంభమైంది. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మానవ యుగం స్టార్ట్ అయింది. ఇకపోతే ఇంకొక మిగిలిందల్లా మూడో ముక్క ఒకటే. బాబు ఇంక అయిపోయినట్టుంది, రెండు ముక్కలు బలి చెప్పేశారు ఒక్క క్షణంలో. మూడోది కూడా అంత సింపుల్ గా ఉంటుందేమో అనుకునే, లేదు లేదు, మూడోది చాలా పెద్ద విషయం, కానీ ఒక ముక్కే. సరే, ఇంతకీ ఏంటి అనేది నేను చెప్పే ముందు మీకు ఒక విషయం గుర్తు చేయాలి. ఆది కాండం ఒకటి రెండు అధ్యాయాల్లో ఏం జరిగిందో మీకు చెప్పాను. బైబిల్ చివరి రెండు అధ్యాయాల్లో కూడా అదే జరిగింది. అంటే ఏంటి? బైబిల్ చివరి రెండు అధ్యాయాలు అంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండు. ఇరవై ఒకటో అధ్యాయంలో ప్రియులారా ఒకటో వచనంలో ఇలా రాసింది, అంతటి నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయెను, సముద్రం ఇకనూ లేదు. మరియు నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరింపబడి పెళ్లి కుమార్తె వలె దిగి వచ్చుట పరలోకము నుండి నేను చూశాను అన్నాడు. గమనించండి, మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయాయి. కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని దేవుడు తయారు చేశాడు. అంటే ఏంటి? ఆది కాండం ఒకటో అధ్యాయంలో ఏం జరిగిందో ఆ మొదటి ఆకాశం ఆ మొదటి భూమి అందులో సమస్తము గతించిపోయాయి. క్రొత్త ఆకాశం క్రొత్త భూమి దేవుడు సృజించాడు. ఆ క్రొత్త ఆకాశం క్రొత్త భూమితో అందులో సమస్తము సృజించబడ్డాయి. సో అక్కడ ఒకటో అధ్యాయం, ఇక్కడ ఇరవై ఒకటో అధ్యాయం. ఇకపోతే ప్రియులారా ఇరవై రెండో అధ్యాయంలో ఏం జరిగింది అంటే నాలుగో వచనంలో ఇలా రాస్తుంది, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనం చేయుచుందురు, ఆయన నామం వారి నొసళ్ళ యందును ఉండును, రాత్రి ఇక ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినా సూర్యకాంతి అయినా వారికి అక్కర్లేదు, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేదురు. ఇక్కడ ఆయన అన్నాడు. ఆయన అంటే ప్రభు అని రాశాడు కింద. ఇప్పుడు ప్రభు ఎవరు అంటే కడపటి ఆదాము. ఈ కడపటి ఆదాము వెంట ఆయన దాసులు ఆయన ముఖ దర్శనము చేయుచు ఆయనను సేవించుచున్నారు అన్నాడు. అంటే కడపటి అవ్వ. ఈ కడపటి ఆదాముతో కడపటి అవ్వతో క్రొత్త యుగాలు స్టార్ట్ అయ్యాయి. వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు అన్నాడు. రాజ్యములు ఉందురు అనలేదు, రాజ్యం చేయుదురు అన్నాడు. అక్కడ రెండో అధ్యాయంలో ఏం చదివాం? మొదటి ఆదాము మొదటి అవ్వ అనేటువంటి మానవులను సృజించగా మానవ యుగం స్టార్ట్ అయింది అని చదువుకున్నాం. ఇక్కడ కడపటి ఆదాము కడపటి అవ్వ అనే మానవు అనే వీళ్ళను సృజించగా.